Welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ అండి, మెంతి కూరతో టమాటో pachadi అండి. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. dibba rotti, అలాగే dosa, ragisangati, rice, chapati ఎందులోకైనా తినచ్చండి. కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూసేయండి. టమాటోలు ఒక నాలుగు తీసుకున్నాను. ఈ విధంగా ముక్కలు కట్ చేసేసుకోవాలి. అందులో రెండు బాగా మాగినవి, రెండు దోరవి తీసుకున్నాను. ఈ మెంతికూర టమాటో పచ్చడికి ఇలా అయితేనే బాగుంటాయి. సో మెంతికూర ఒక కప్పు, అలాగే ఒక ఆరు ఎండుమిర్చిని ఈ విధంగా ముక్కలుగా తుంచి పెట్టుకున్నాను. ధనియాలు ఒక టేబుల్ స్పూను, పచ్చి శనగపప్పు ఒక టేబుల్ స్పూను, అలాగే ఒక ఫుల్ వెల్లుల్లిని తీసుకున్నాను. తర్వాత హాఫ్ టీ స్పూను పసుపు. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. సో ఇప్పుడు ఈ విధంగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసేసుకున్నాను. ప్యాన్ వేడైన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. ఇవన్నీ మనము ఫ్రై చేసేసుకోవాలి. ఆయిల్ వేడెక్కనిద్దాము. ఓకే, ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది. ఇందులో ఇవి మనము ఒక్కొక్కటే యాడ్ చేసేసుకుందాము. ఫస్ట్ శనగపప్పు, అలాగే ధనియాలు. మంటని మీడియంలో పెట్టి ఫ్రై చేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇవి ఒక్క నిమిషము ఫ్రై చేసేసుకుందాము. ఇప్పుడు ఇందులోనే ఎండుమిర్చి ఎండుమిర్చిని తుంచి వేసుకోవాలి. అలాగే వెల్లుల్లిపాయను కూడా వేసేస్తున్నాను. వేసేసి ఇవన్నీ బాగా దూరగా ఫ్రై చేసుకోవాలి. కలుపుతూ ఫ్రై చేసేసుకోవాలి, లేకపోతే ఒకటి వేగుతుంది, ఒకటి వేగదు. ఓకే, ఇప్పుడు ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోనే మనము మెంతికూరని యాడ్ చేద్దాము. మెంతికూరకి చేదు ఉంటుంది కదండి, సో అందుకని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇది మా ఇంట్లో కాసిన మెంతికూర అండి. మెంతికూరని బాగా ఫ్రై చేసేసుకోవాలి. బాగా ఆయిల్లో ఫ్రై చేసేసుకుంటే ఆ చేదు అనేది ఉండదు. అయితే ఇవి జాగ్రత్తగా ఫ్రై చేసేసుకోవాలి, ఎందుకంటే మనం అన్నీ కలిపి ఫ్రై చేసుకుంటున్నాం కాబట్టి. సొగము వేగిన తర్వాత అప్పుడు మెంతికూరని వేస్తే ఆ మెంతికూర వేగేలోపు ఈ మిగిలిన శనగపప్పు, ధనియాలు కూడా వేగిపోతాయి, అలాగే వెల్లుల్లిపాయి అవి. సో ఇప్పుడు ఇందులో మనము కొద్దిగా పసుపుని యాడ్ చేద్దాము.
చూడండి, అన్నీ బాగా వేగిపోయాయి. కలుపుతూనే ఫ్రై చేసుకోవాలి, లేకపోతే ఆ పప్పులన్నీ మాడిపోతాయి. రోజు మనము మెంతికూర పప్పు, తర్వాత మెంతాకు rice అలా కాకుండా ఈ విధంగా కూడా మెంతికూర టమాటో pachadi, ఇది dibba rotte, తర్వాత dosa, ఇడ్లీ ఎందులోకైనా బాగుంటుంది. సో ఈ విధంగా కూడా మనము ట్రై చేసేసుకోవచ్చు. మెంతికూర చాలా మంచిదండి హెల్త్కి. కొద్దిసేపు వేగనిద్దాము. ఇప్పుడు ఇందులో మనము టమాటో ముక్కల్ని వేసేద్దాము. వేసేసి ఈ టమాటోల్ని బాగా మగ్గనివ్వాలి. ఇంకేం చింతపండు అవసరం లేదండి. ఆ మెంతి కూరకి ఈ టమాటోలో ఉన్న పులుపుకి సరిపోతుంది, బ్యాలెన్స్ అయిపోతుంది. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేద్దాము. టమాటోలు మగ్గుతాయి. పచ్చడికి సరిపోయేంత సాల్ట్ వేస్తున్నాను నేను ఒకేసారి. ఈ టమాటోల్ని బాగా ఆయిల్లో మగ్గనిద్దాము. ఇంక ఇందులో ఉల్లిపాయ ఏం అవసరం లేదండి, ఒక వెల్లుల్లే. అన్నీ బాగా ఫ్రై అవ్వనిద్దాము. ఇప్పుడు మనము ఫ్రై చేసుకునేటప్పుడే ఈ విధంగా టమాటోల్ని ఇలా గరిటతో ఇలా మ్యాష్ చేసుకుంటే త్వరగా మగ్గిపోతాయి. ఈ నాలుగు టమాటోలకి కరెక్ట్గా అదే కప్పుతో తీసుకోండి, ఎందుకంటే మెంతికూర అండి, మళ్ళీ డౌట్ వస్తుంది మీకు, మెంతికూర చేదైపోయింది అది ఇది అంటారు. అయితే మెంతికూరతో మనం ఏ రెసిపీ చేసినా కానీ ఇలా ఫ్రై చేసేటప్పుడు కొద్దిగా బాగా ఫ్రై చేసేసుకోవాలి, లేకపోతే చేదు వచ్చేస్తుంది. కాబట్టి ఆ కప్పుతో ఒక కప్పు తీసుకున్నాను నేను నాలుగు టమాటోలకి. మరి ఎక్కువ అయిపోతే మెంతికూర చేదైపోతుంది. ఇది ఎండుమిర్చితోనే చేస్తే బాగుంటుందండి ఈ పచ్చడి. మేము ఇలాగే చేస్తాము. మళ్ళీ పచ్చిమిర్చి వేయచ్చా అని డౌట్స్ వస్తాయి కదా మీకు, అందుకే నేను క్లియర్గా చెప్తున్నాను. ఎండుమిర్చి అయితేనే కమ్మగా ఉంటుంది ఈ పచ్చడి. సో ఇంకొద్దిసేపు వేగనిద్దాము.
సో ఇప్పుడు ఇది బాగా వేగిపోయింది. నేను ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని చల్లారబెట్టుకున్న తర్వాత మిక్సీ వేసేటప్పుడు చూద్దాము. సో ఇప్పుడు ఇది చల్లారిపోయింది. ఈ విధంగా ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఇదంతా ఇందులోకి వేసేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని లైట్గా తిప్పుకోవాలండి. ఎందుకంటే మనము శనగపప్పు వేసాం కాబట్టి అవి మనకు తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ ఉంటే బాగుంటుంది. సో ఇప్పుడు ఇది కొద్దిగా వాటర్ వేసేసి నేను మిక్సీ పట్టేస్తాను. ఈ విధంగా మిక్సీ వేస్తే చాలండి. ఆ పప్పులు అక్కడక్కడ మనం తినేటప్పుడు తగులుతూ ఉంటేనే బాగుంటుంది. ఇది ఒక కప్పులోకి తీసేసుకుందాము. సో ఈ విధంగా అంతా ఒక కప్పులోకి తీసేసుకున్నాను. మీకు కావాలంటే ఇంకొద్దిగా లూజ్గా కూడా చేసుకోవచ్చు, కొద్దిగా వాటర్ని మిక్స్ చేసేసుకోవచ్చు. ఓకే అండి, మెంతి కూర టమాటో pachadi రెడీ అయిపోయింది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ Lakshmi Ramana రెసిపీస్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వారైతే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం.